జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ bellam paramannam prasadam వీడియోస్ చేస్తున్నాం కదా, ఇది రెండవ ప్రసాదం bellam paramannam. పాలు విరగకుండా పర్ఫెక్ట్గా అమృతంలాగా ఉండే bellam paramannam గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలంటే నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చివరి వరకు చూడండి. ఫస్ట్ ఒక ఇత్తడి గిన్నె తీసుకోండి. ఇత్తడి గిన్నెలో అర లీటర్ పాలు పొంగించాలి. స్టీల్ గిన్నె అయినా పర్వాలేదు, కానీ ఇత్తడి గిన్నెలో చేస్తే టేస్ట్ చాలా డిఫరెంట్గా వస్తుందన్నమాట. ఒక టీ గ్లాస్ కొలత చూపిస్తున్నాను కదా, ఆ టీ గ్లాస్తో బియ్యం తీసుకోవాలి. ఒక నలుగురికి సరిపడా paramannam వస్తుంది ప్రసాదంలాగా. ఒక టీ గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని ఒక అరగంటైనా, మినిమం అరగంటైనా కూడా మనం నానబెట్టుకోవాలి. దీనికి రేషన్ బియ్యం అయితే ఇంకా paramannam చాలా మంచి టెక్స్చర్ వస్తుందన్నమాట. నార్మల్ బియ్యం అయితే ఒక గంటైనా నానబెట్టి. దీనికి మీగడ తీయని పాలు, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటారు కదా, ఆ ప్యాకెట్ తీసుకోవాలి. అప్పుడే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. paramannam ఎప్పుడూ కూడా ప్యూర్ పాలల్లోనే అన్నమంతా ఉడకాలి, అస్సలు నీళ్ళు కలపకూడదు. ఇంకా ఉడకటం లేదు బియ్యం అని అనుకున్నప్పుడు మనం ప్యాకెట్ పాలు వాడితే కనుక ఒక గ్లాస్, మనం టీ గ్లాస్ కొలత తీసుకున్నాం కదా, అదే టీ గ్లాస్ కొలత నీళ్ళు కలుపుకోవచ్చు. గేదె పాలు తీసుకునే వాళ్ళైతే నీళ్ళు కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ కొంచెం నీళ్ళు కల్పిస్తారు కాబట్టి. ప్యూర్ పాలల్లో మీగడ పాలతో ఉడకపెట్టుకుంటే బియ్యం చాలా టేస్ట్గా అమృతంలా ఉంటుందన్నమాట. పాలు పొంగగానే మనం నానబెట్టుకున్న టీ గ్లాస్ బియ్యాన్ని పాలలో వేసేసుకుని బాగా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. బాగా బియ్యం ఉడికింది, మనం చేత్తో నొక్కుని చూసుకోవాలి. బియ్యం ఉడికింది అన్నప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. బియ్యం పాలలో ఉడికే టైంకి మొత్తం పాలన్నీ ఎవాపరేట్ అయిపోతాయి. సో మనకి పాలన్నీ విరిగే ఛాన్స్ ఉండదన్నమాట. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి మనం 1.5 గ్లాసు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే 2 గ్లాసుల బెల్లాన్ని తీసుకోవాలి. ముందే మనం తురుము పెట్టుకోవాలన్నమాట బెల్లం అనేది. ఆల్రెడీ మనకి paramannam వేడిగా ఉంటుంది కాబట్టి బెల్లం వేయగానే చక్కగా కరిగిపోతుంది. నెయ్యిని మాత్రం లాస్ట్లో paramannam అంతా అయిపోయాక మాత్రమే నెయ్యి వేసుకోవాలి. కొంతమంది ముందే బియ్యంలో కొంచెం నెయ్యి వేసుకుంటారు, అలా అయినా కూడా విరిగిపోతుంది. paramannam అంతా అయిపోయాక నేను చూపిస్తున్న విధంగా స్టవ్ కట్టేసుకుని నెయ్యి వేసేసుకోవచ్చు అనమాట. పరమాన్నాన్ని మరీ దగ్గర పడనివ్వకూడదు, ఎందుకంటే అది చల్లారిన తర్వాత ఆల్రెడీ కొంచెం దగ్గర పడిపోతుంది కాబట్టి కొంచెం పాలు ఉండగానే కట్టేసుకోవాలి. లాస్ట్లో నేను నెయ్యి వేస్తున్నాను కదా, అలాగే నెయ్యి వేసుకుని చివరగా డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, బాదాం, జీడిపప్పు నెయ్యిలో వేపుకుని వేసేసుకుని ప్రసాదం కింద పెట్టేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ bellam paramannam రెడీ. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ bellam paramannam ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా చక్కగా కుదురుతుంది. మా ఛానల్ కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రెసిపీస్ అన్నీ కూడా ఒకసారి చూడండి.
bellam paramannam ఎలా చేస్తారంటే అన్నం ముందుగానే ఉడకపెట్టేసుకుంటారు. అలా చేస్తే టేస్ట్ రాదు. బియ్యం అనేది పాలల్లో మాత్రమే ఉడకాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. టిప్ ఆఫ్ the day ఏంటంటే కందిపప్పు చేసుకుంటాం కదా, ఒక్కొక్కసారి అరగకపోవడము, అలాగా దాంట్లో ఉన్న మినరల్స్ మనకు అందకపోవడము జరుగుతుంది. ఎందుకంటే దానికి మెయిన్ కారణం ఏంటంటే మనం ముందు నానపెట్టుకోమన్నమాట పప్పుని. 30 నిమిషాలైనా కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఏదైనా నానపెట్టుకోవాలి. పప్పులో సైటిక్ యాసిడ్ అనే ఎంజైమ్ యాక్టివేట్ అవుతుంది. మనం నానబెట్టినప్పుడు మాత్రమే అది బ్రేక్ డౌన్ అయ్యి ఐరన్, కాల్షియం అనేవి మన ఆహారంలోకి వెళ్తాయి. మన ఆహారంలోకి వెళ్ళాలంటే దాన్ని నానబెట్టాలి. మనకు నానబెట్టడం అప్పుడప్పుడు కుదరదు. అప్పుడు ఏం చేయాలంటే దాన్ని ఒక 5 మినిట్స్ అయినా స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన నురగలాగా ఫామ్ అవుతుంది. ఆ నురగని తీసేసి నార్మల్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. Thanks for watching. మా రెసిపీస్ కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.